కాకినాడ జిల్లా,పిఠాపురం నియోజకవర్గ పరిధి,గొల్లప్రోలులో వాసవి క్లబ్ అవార్డుల పండుగ ఘనంగా జరిగింది. ఇక్కడి గొల్లపూడి శిరీష సాయి కళ్యాణ మండపంలో వాసవి club international V two one zero region two zone social గ్రంథి వారి రికాన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టూ స్టార్ కేసీజీఎఫ్ పేకేటి సర్వేశ్వరరావు, అబ్జర్వర్గా కమిడిచర్ల శంకర్, శ్రీకాంత్, చీఫ్ గెస్ట్లుగా గోల్డెన్ స్టార్ కేసీజీఎఫ్ వలివేటి ప్రసాద్, ప్రత్యేక ఆహ్వానితులుగా కుసుమించి పాపారావు పాల్గొన్నారు.
మనకి ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే కనుక మన సంపద పెరుగుతుంది. అటువంటి సంపదతోటి మన ఆస్తులు కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ ఎంత సంపాదించిన ఆస్తులతోటి మనతో పాటు ఎవరు రారు. కానీ మీలాంటి మంచి వ్యక్తులతో కలిస్తే మటుకు ఎప్పటికైనా సరే వలివేటి ప్రసాద్ అనేవాడు ఎవరైనా సరే మీ ఊళ్ళో చెప్తే ఊరే చెప్పి మీలో ఒకరైనా సరే గుర్తించబడ్డారని ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ రావడం జరిగింది. మరి ఇంత చక్కటి అవకాశం కలగజేస్తున్నటువంటి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అది పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో పుట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదిన అభివృద్ధి చెందుతూ ఎంతో మంది మిత్రులందరినీ కలిపే ఒక వృక్షంగా మనందరికీ ఒక ప్లాట్ఫామ్ అనేది తయారు చేసుకుంటూ వస్తుంది. అటువంటి ప్లాట్ఫామ్ లో మన అందరం కూడా ఉన్నందుకు చాలా ఆనందకరం. మీకు తెలుసు, మీ జిల్లా వి టూ వన్ జీరో జిల్లా టూ వన్ జీరో జిల్లా ఏర్పడినప్పుడు రెండు వేల పదిహేడు సంవత్సరంలో మీ జిల్లా నూతనంగా ఏర్పడినప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో మంది నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు. ఎంతమంది నాయకులు వస్తున్నా సరే నాయకత్వ తత్వానికి పోటీ పడుతున్నారంటే దీంట్లో ఒక మం- మంచి విషయం ఏంటంటే మనం నేర్చుకున్నది ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి, మనం నేర్చుకున్నది పది మంది తెలియజేయాలనేది ఒకే ఒక ఉద్దేశంతో. గతంలో మనకి మన మీ జిల్లాకి గ- గవర్నర్గా సేవలు అందించారు మన పాపారావు గారు. మరి వారి సేవలు ఎలా అందించాలనేది మీకే తెలుస్తుంది, నాకంటే కూడా. అలాగే మరి ఈ సంవత్సరం మన బంగారాజు గారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గ- గవర్నర్గా చేపట్టి వారి జిల్లాలోని ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలన్నీ చేపట్టాలని చెప్పి మంచి ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చాలా సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ వస్తున్నారు. మరి ఈ సంవత్సరం మన ఇంటర్నేషనల్ అధ్యక్షులు తిరుపతి రామకృష్ణ గారు యాభై రెండు రకాల మంచి మంచి సేవా కార్యక్రమాలు ప్రోగ్రామ్ ని డిజైన్ చేసి ప్రతి కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా మీ టూ వన్ జీరో జిల్లాలో జిల్లా నాయకులు ఉన్నటువంటి మన బంగారాజు గారు ఒకటే తెలి- తెలియజేస్తున్నాను, మనకి పగటికి లీడర్ ఎవరైనా ఉన్నారంటే కనుక అది సూర్యుడు, అలాగే రేతుకి లీడర్ ఎవరైనా ఉన్నారంటే కనుక అది చంద్రుడు.